Hello friends, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి karamgavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. ఇవి ఇలా చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు ఫ్రెష్గా స్టోర్ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తీసుకొని తినేసేయచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ లాగా, అలాగే ఈవినింగ్ టైంలో తినడానికి చాలా చాలా బాగుంటాయి. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా క్రిస్పీగా క్రంచీగా ఈ karamgavvalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకి ఒక 3 కప్పుల దాకా మైదా పిండి వేసుకోండి. హెల్త్ వైజ్గా చూసుకుంటే మైదా పిండి బదులు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. బట్ నేను కొంచెం పర్ఫెక్ట్గా రావడం కోసం మైదా వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇలా వాము జీలకర్ర వేసుకుంటే అరుగుదలకి మంచిదండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకొని చేత్తో మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోండి. బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అవి రెండు లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి చేత్తో మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇలా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పోసేయకండి. ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కలపకుండా కొంచెం గట్టిగానే ఉండేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10-20 నిమిషాల పాటు పక్కనుంచండి. ఒక 20 నిమిషాల తర్వాత పిండి ఇలా బాగా ఫ్లఫీగా అవుతుంది. ఇలా ఉంటే మనకి గవ్వలు క్రిస్పీగా వస్తాయండి, బాగా వస్తాయి క్రంచీగా. ఇంకా పిండిని ఎక్కువగా కలపకుండా ఇందులో నుంచి ఒక చిన్న గోళీ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా చుట్టుకొని ప్లేట్లోకి వేసుకోండి. అన్నీ కూడా ఇలాగే చిన్న చిన్న గోళీ సైజ్ అంతా పిండి తీసుకొని రౌండ్గా చుట్టుకొని ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కనుంచుకోండి. చూసారా, ఇంత చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ గవ్వలు సన్నగా చిన్నగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. మరి పెద్దగా చేసుకుంటే ఆయిల్లో వేసి వేయించుకున్నప్పుడు సరిగ్గా వేగవు, అలాగే క్రిస్పీగా కూడా రావు, గట్టిగా వస్తాయి. ఇలా చిన్నగా సన్నగా ఉంటే గవ్వలు చాలా త్వరగా వేగుతాయి, టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. సో ఇలా సన్నగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాంటి గవ్వల పీట ఉండాలండి గవ్వలు చేసుకోవడానికి, ఈజీగా అయిపోతాయి. ఇలాంటి గవ్వల పీట ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఇలాంటి గరిట ఉంటే దీంతోటైనా కూడా గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో సరిపోయినన్ని గవ్వలు వేసుకొని అవి మొత్తం కూడా పైకి తేలేంత వరకు ఫ్లేమ్ని అలాగే ఉంచండి. ఇలా గవ్వలన్నీ పైకి తేలాక మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని గవ్వల్ని వేయించుకోవాలి. ఇలా మొత్తం కూడా అన్ని వైపులా క్రిస్పీగా వేగిపోయేటట్టుగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే గవ్వలు మనకి క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వేయించుకుంటే పైకి క్రిస్పీగా ఉన్న లోపల మెత్తగా ఉంటాయి. ఇలా అన్ని గవ్వల్ని కూడా ఈవెన్గా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ గవ్వలు వేడిగా ఉన్నప్పుడే ఒక పావు టీ స్పూన్ దాకా కారం చల్లుకొని మొత్తం కూడా టాస్ చేసుకోండి. ఇలా చేస్తే గవ్వలు చట్పటాగా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా మొత్తం కూడా రెడీ చేసుకొని ఏ టైట్గా ఉండే బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. సో చూసారు కదా, మీరు కూడా ఈ గవ్వల్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.